కాని అతని చెయ్యి అఖిల శరీరాన్ని తాకకముందే సాగర్ అతని చేతిని గట్టిగా పట్టుకొని ఆపుతూ, మీరిదంతా కావాలనే చేస్తున్నారు, వాళ్ళని కావాలనే ఇబ్బంది పెడుతున్నారు అని అన్నాడు. సాగర్ తన చేతిని పట్టుకోవడంతో సంజయ్ కోపంతో ఊగిపోతూ, ఏయ్ సాగర్, నువ్వేం చేస్తున్నావ్? టీచర్తో ఎలా బిహేవ్ చేయాలో నీకు తెలీదా అని అరిచాడు. ఏంటి, టీచర్తో ఎలా బిహేవ్ చేయాలో నాకు తెలీదా? అసలు ఒక టీచర్గా ఉండే అర్హత నీకుందా? నువ్వు ముందుగా మర్యాదగా నా భార్యకు క్షమాపణ చెప్పు, లేదంటే ఈరోజు నిన్ను విడిచిపెట్టను అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు సాగర్. ఏంటి, నువ్వేదో అన్నట్లున్నావ్, నాకు సరిగ్గా వినపడలేదు, మళ్ళీ చెప్పు అని ఒక చేతిని తన చెవిపై ఉంచి మళ్ళీ అడుగుతూ వెటకారం చేశాడు సంజయ్. నీకు తెలుగు భాష అర్థం కావడం లేదా? నా భార్యకి వెంటనే సారీ చెప్పు అని కోపంగా అరుస్తూ చెప్పాడు సాగర్. ఆ అరుపు విని గ్రౌండ్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ తల తిప్పి అటువైపు చూశారు. అక్కడ టీచర్ చేతిని పట్టుకొని ఉన్న సాగర్ని చూడగానే వాళ్ళు ఆశ్చర్యపోతూ, హా, వీడు మళ్ళీ మొదలుపెట్టాడు అనుకున్నారు. స్టూడెంట్స్తోనే అనుకుంటే ఈరోజు టీచర్తో కూడా గొడవ పెట్టుకున్నాడు అన్నాడు దూరం నుండి చూస్తున్న వాళ్ళలో ఒకడు. ఈ సాగర్ గాడికి ఖచ్చితంగా టైం దగ్గర పడింది, అందుకే సంజయ్ సార్తో పెట్టుకున్నాడు అన్నాడు మరో స్టూడెంట్. ఇంతలో సడన్గా చుట్టూ ఉన్న గుంపులో నుండి రాజీవ్ ముందుకొచ్చి, సాగర్, నువ్వెందుకు అనవసరంగా ఏదేదో ఊహించుకుని సార్ని ఇబ్బంది పెడుతున్నావు? ఆయన మాకు డాట్ టెక్నిక్ నేర్పిస్తున్నారు. ప్రాక్టీస్ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంటాయి. ఆ మాత్రం తెలియకుండానే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడానికి వచ్చావా అని చిరాగ్గా అన్నాడు. ఆయన కావాలనే ఈ పనిచేశాడు, సంజయ్ చేతిని వదలకుండానే అన్నాడు సాగర్. అప్పటికే గొడవ పెద్దదవుతుందని గమనించిన అఖిల వెంటనే సాగర్ చెయ్యి పట్టుకుని, సాగర్, ఇక వదిలేయ్, మనం దీని గురించి మర్చిపోదాం, నాకు మరీ అంత పెద్ద దెబ్బ తగల్లేదులే అని చెబుతూనే అతన్ని ఒప్పించడానికి ప్రయత్నించింది. సంజయ్ కావాలనే తనతో మిస్బిహేవ్ చేశాడని ఆమెకు కూడా అర్థమైంది. కానీ అతను ఇక్కడ టీచింగ్ స్టాఫ్ కాబట్టి అతను తలుచుకుంటే ఫ్యూచర్లో సాగర్ని ఇబ్బంది పెడతాడని ఆమె భయపడుతుంది. లేదు, నేనిప్పుడు ఇది వదిలేశానంటే మళ్ళీ అదే రిపీట్ చేస్తాడు. ఇతన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టకూడదు దృఢంగా చెప్పాడు సాగర్. అది వినగానే సంజయ్ కోపంగా, అవునా, అయితే ఈరోజు నువ్వు నాతో ఫైట్ చేయడానికి డిసైడ్ అయ్యావన్నమాట. సరే, అయితే నీ కోరిక నేను నెరవేరుస్తాను అని అంటూనే గాల్లో తన చేతిని ఊపాడు. వెంటనే అతని ఎడమ చేతిలో లేజర్ కత్తి ప్రత్యక్షమైంది. అది చూడగానే ఒక్కసారిగా స్టూడెంట్స్ అందరూ భయంతో ఒక అడుగు వెనక్కి వేసి, ఈరోజు సాగర్ పని అయిపోయింది అనుకుంటూ తమలో తామే గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. సంజయ్ చేతిలో కత్తిని చూసి అఖిల, శ్రావ్య కూడా కంగారు పడ్డారు. సాగర్ ఫైట్ చేయగలడని వాళ్లకు తెలుసు. కాని సంజయ్ అకాడమీ టీచర్ కావడంతో అతనితో సాగర్ పోటీ పడగలడా అని అనుమానపడ్డారు. కాని సాగర్ ముఖంలో మాత్రం ఎటువంటి భయం కనిపించలేదు. అతను ఫ్లయింగ్ వారియర్ స్టేజ్ 4th లెవెల్లో ఉన్నాడు. అతనితో పోల్చుకుంటే సంజయ్ కల్టివేషన్ లెవెల్ చిన్న గడ్డిపోచ మాత్రమే. తన చేతిలో కత్తిని చూసి కూడా సాగర్ ఏమాత్రం భయపడకపోవడంతో సంజయ్ కోపంగా ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి తన చేతిని అతని నుండి విడిపించుకునే కత్తితో అటాక్ చేయబోయాడు. ఇంతలో స్టాప్ it అంటూ ఒక గొంతు కటువుగా వినిపించడంతో సంజయ్ వెంటనే ఆగిపోయాడు. అతన్ని ఎదుర్కోవడానికి రెడీగా ఉన్న సాగర్ కూడా తన పొజిషన్ మార్చుకుని సరిగ్గా నుంచున్నాడు. అప్పుడు చుట్టూ ఉన్న గుంపులో నుండి ముందుకు వచ్చిన సబీనా, ఇది లాంగ్వేజ్ అకాడమీ, ఫిష్ మార్కెట్ కాదు అని అంటూనే సంజయ్ని తీక్షణంగా చూస్తూ, సంజయ్ గారు, మీరు ఒక స్టూడెంట్తో ఇలా ఎలా బిహేవ్ చేస్తున్నారు? మన అకాడమీ రూల్స్ ప్రకారం స్టూడెంట్స్ను టీచర్ ఇలా బెదిరించడానికి వీల్లేదు. అయినా మీకన్నా బలహీనంగా ఉన్న వాళ్లపై మీ ప్రతాపం చూపించి మీరేం సాధించాలనుకుంటున్నారు అని గంభీరంగా అడిగింది. ఆమె మాటల్లో సంజయ్పై అసహ్యం స్పష్టంగా కనపడుతుంది. దాంతో సంజయ్ వెంటనే, మేడం, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నేనతన్ని బెదిరించట్లేదు. స్టూడెంట్స్కి బ్రేక్ టైం కావడంతో అందరికీ సరదాగా ఒక చిన్న ఫైట్ డిమాన్స్ట్రేట్ చేసి చూపిద్దామనుకున్నాను. వాళ్ళ స్కిల్స్ ఎంతవరకు డెవలప్ అయ్యాయో టెస్ట్ చేద్దామనుకున్నాను, అంతే అని వెకిలిగా నవ్వుతూ సబీనాని పైనుంచి కిందకి తన కళ్ళతో స్కాన్ చేశాడు. అతని మాటలు, చూపులు అతని ప్రవర్తనలో అహంకారాన్ని పూర్తిగా బయటకి చూపిస్తున్నాయి. అకాడమీలో క్లాసు స్టార్ట్ అయి కొన్ని రోజులే అయింది. ఇంకా వాళ్ళకి ఫౌండేషన్ క్లాసెస్ కూడా సరిగ్గా జరగలేదు. ఇంతలోనే మీరు వాళ్ళ స్కిల్స్ ఎందుకు టెస్ట్ చేయాలనుకుంటున్నారు అని లాజిక్ మాట్లాడుతూ అడిగింది సబీనా. నిజానికి సంజయ్కి ఉన్న అమ్మాయిల పిచ్చి గురించి అక్కడున్న 10 మేజర్ సెక్టార్స్లో అందరికీ తెలుసు. కానీ అతనికి బుక్ సెక్టార్ లీడర్తో బ్లడ్ రిలేషన్ ఉంది. అలాగే కల్టివేషన్లో కూడా హయ్యర్ లెవెల్లో ఉన్నాడు కాబట్టి అతని ముందు పోటీపడి గెలవలేమని అందరూ అతన్ని చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. నేను జస్ట్ వాళ్ళని ఆట పట్టిస్తున్నాను అంతే, దీన్ని మీరు అంత సీరియస్గా తీసుకోకండి సబీనా మేడం అంటూ వంకరగా నవ్వాడు సంజయ్. సంజయ్ గారు, మీరు ఆట పట్టించడానికి చేశారో నిజంగా చేశారో నాకు బాగా తెలుసు. ఇక్కడున్న వాళ్ళు ఎవరూ పిల్లలు కాదు. వాళ్ళు ఎవరైనా హట్టయితే మేనేజ్మెంట్ మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టదు అని వార్నింగ్ ఇస్తున్నట్టు చెప్పింది సబీనా. సాగర్ పక్కనే నుంచున్న అఖిల, శ్రావ్య సబీనా మాటలు విని దీర్ఘంగా నిట్టూర్చారు. వాళ్ల మనసు కాస్త కుదుట పడింది. టైంకి సబీనా మేడం వచ్చారు కాబట్టి సరిపోయింది. లేదంటే ఈరోజు సాగర్ పరిస్థితి ఏమయ్యేదో అని మనసులోనే అనుకుంది అఖిల. సబీనా మేడం, మీరు నన్ను హెచ్చరించడం నిజంగా చాలా మంచి విషయం. కానీ మీకు నా మాటపై నమ్మకం లేకపోతే ఇక్కడున్న స్టూడెంట్స్ని అడగొచ్చు అని అన్నాడు సంజయ్. అవును, ఇందులో సంజయ్ సార్ తప్పేం లేదు అంటూ పెద్దగా వినిపించింది ఒక గొంతు. వెంటనే అందరూ తలలు తిప్పి అటువైపు చూశారు.
సంజయ్తో మొదలైన గొడవలు సాగర్కు ఎలాంటి ఇబ్బందులు సృష్టించబోతున్నాయి? సాగర్ విషయంలో నీరజ ఆలోచనలు ఎలా ఉండబోతున్నాయి? వాటి వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వబోతున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.